Welcome to Star nine News.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తారని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు తెలియజేశారు. జీవీఎంసీ పరిధి పెందుర్తి సమీపంలో ఉన్న తొంభై ఏడో వార్డులో వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గంలో ప్రజలకు అన్ని వసతులు కల్పించడానికి తన వంతు కృషి చేస్తున్నారన్నారు. తాను నిరంతరం ప్రజా అవసరాలు గుర్తించి వాటిని దశలవారీగా అభివృద్ధి పనులు చేసేందుకు నిధులు కేటాయిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోడ్డుకి కానీ ఈ రోడ్డుకి కానీ ఈ రోడ్డుకి కానీ వెనక పార్కుకి ఇంత స్ట్రెంత్ ఉంది అని చెప్తే ఇమీడియట్గా నేను ఒక బిల్డింగ్ కట్టించి, చాలా చోట్ల టీచర్స్ ఖాళీ అయ్యారు, చాలా చోట్ల స్కూల్స్ ఖాళీ అయ్యాయి. నిజంగా రీజనబుల్ స్ట్రెంత్ ఉంది అంటే ఇమీడియట్గా ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టేసి షిఫ్ట్ చేస్తారు. కానీ ఏం జరగాలి అంటే పాత స్కూల్లో కొన్ని వందల స్కూల్ క్యాన్సిల్ చేస్తా ఉన్నారు పిల్లలు లేక. మరి అది మీరు బాగా మనసులో పెట్టుకుని నాకు రికమెండేషన్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అన్ని డెవలప్మెంట్ పనులు కూడా సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి, గవర్నమెంట్ నిధులు ఉన్నాయి, స్పెషల్ గ్రాంట్ ఉంది, ఎంపీ ఫండ్ ఉంది, ఎమ్మెల్యే ఫండ్ ఉంది, కార్పొరేటర్లకు సంవత్సరానికి ఇంతనిచ్చే వాళ్ళ ఫండ్ ఉంది, రకరకాల దారుల ద్వారా కేంద్ర ప్రభుత్వం కాంపోనెంట్ ఉంది. అన్ని రకాలుగా కూడా ఎక్కడ నిధులు వస్తాయో అక్కడ రాబట్టుకుని ఈ వార్డులు అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ, మరి తొంభై రెండు లక్షల రూపాయల అంచనాలతో ఈ పార్కుని ఈ రోజున రమారమి రెండు ఎకరాల దగ్గర ఉంది. ఇప్పుడే మా కార్పొరేటర్ గారు కూడా చెప్పాం, మా అధికారులు కూడా చెప్పాం, కాంపౌండ్ వాళ్ళు కట్టి ఈ తొంభై రెండు లక్షలతో ఆగేది కాదు, మంచి వాకింగ్ ట్రాక్తో పార్క్ అంటే ఇలా ఉండాలి, సాయంత్రం అయితే ఉదయం అయితే ఈ పార్కులో వాక్ చేయాలి, ఈ పార్కులో సేద తీరాలని ఈ వార్డు సభ్యులందరూ అనుకునే అంత గొప్పగా ఈ పార్కుని తీర్చిదిద్దుతామని కూడా నేను స్థానికులకు మాటిస్తా ఉన్నాను. మరి అభివృద్ధి సం అభివృద్ధి సంక్షే అభివృద్ధి సంక్షేమం అనేది నిరంతర ప్రక్రియ, ఎంత చేసినా ఇంకా ఉంటా ఉంటుంది.
Thank you, thank you so much.
తప్పకుండా మీ అంచనాలకు తగ్గట్టు మేము పనిచేస్తామని కూడా.